హాయ్ అందరికీ. ఈరోజైతే సోమవారం కదా, పప్పు టమాటా. ఎందుకంటే ఈరోజు నేను గునుపూడి శివాలయం దగ్గర భోజనాలు అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే వేడివేడి రైస్ కూడా. మరి నేనైతే పది పార్సిల్ అయితే కట్టుకుని గునుపూడి శివాలయం దగ్గర భోజనాలు ఇవ్వటానికైతే వెళ్తున్నాను. అక్కడికైతే పార్సిల్ అన్నీ పట్టుకుని అయితే అక్కడికి వెళ్ళాను శివాలయం దగ్గరికి. మరి ఆకలితో చాలామంది ఉంటున్నారు, వాళ్ళందరికీ భోజనం ఇవ్వటం కోసమే ఇలాగ పార్సల్ అయితే కట్టుకుని అయితే వెళ్తున్నాను. ఇదిగోండి పది పార్సల్ కూడా రెడీ అయిపోయినాయి. ఈ పది పార్సల్ ఇచ్చుకుని అయితే నేనైతే శివాలయం దగ్గరికి వెళ్ళాను. ఎంతమందికి భోజనం ఇచ్చాను మీరే చూసండి. ఇదిగోండి ఆకలితో ఉన్న వాళ్ళందరికీ కూడా నేనైతే భోజనాలు అయితే ఇచ్చాను. ఇలాగ పది పార్సల్ పది మందికి కూడా ఇచ్చేసాను. అలాగే దేవుడి దర్శనం కూడా బాగా అయింది. అక్కడ గుడి దగ్గరకు కూడా వెళ్ళి వచ్చాను. ఈరోజు నేను ఇంతమందికి భోజనం ఇచ్చినందుకైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఈ వీడియో చూసి చూసి చాలామంది మనం కూడా ఇలాగ ఇస్తే బాగుంటుందని అనుకుంటారు కదా, మరి అందుకనే వీడియో చూసే వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఈ వీడియోలు చాలామందికి చేరటం కోసం అయితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీరు చూసిన వాళ్ళు ఇంకొకరికి షేర్ చేస్తూ ఉండండి. ఈ వీడియోలు చాలామందికి అయితే చేరతాయి. ఇలాగా నేను ఇచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది ఇలాగా భోజనాలు ఇస్తున్నందుకు. మరి వీడియో నచ్చిందా? మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ ఇస్తున్నందుకైతే నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా తప్పకుండా అయితే లైక్ చేయండి.